Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రథసప్తమి సందర్భంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉదయం సూర్యప్రభ వాహనంతో ప్రారంభమై అనంతరం శేషవాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనంపై భక్తులకు దర్శనమిస్తూ ఆలయ ప్రాకారంలో ఊరేగారు. తొలిసారిగా రథసప్తమికి సప్త వాహనాలపై స్వామిని ఊరేగించారు. దీంతో ప్రసన్నుడి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. భక్తుల గోవిందనామ అర్చకులు ఈపూరి సత్యనారాయణాచార్యుల ప్రోత్సాహంతో ఈ ఉత్సవాలు జరిగాయి.
హరి ఓం హరి ఓం స్వస్తి.
ఓం నమో శ్రీ ప్రసన్న వెంకటేశాయ. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుభ్యం. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామి. మనం పొద్దున్న లేయంగానే ఆ సూర్య భగవానికి మనం నమస్కరించుకుంటాం. ఆయన ప్రత్యక్ష భగవానుడు. ఎవరైనా దేవుణ్ణి చూసారా అని అడిగితే మనం రోజు ప్రతిరోజు చూస్తాం దేవుణ్ణి. ఆయన ప్రత్యక్షంగా ఉంటాడు కాబట్టి ఆయన్ని ప్రత్యక్ష సూర్య భగవానుడు అని అంటాము. ఎందుకంటే పరోక్షంగా ప్రత్యక్షంగా మనల్ని అందరినీ పోషిస్తున్నది ఆ సూర్య భగవానుడే. ఆయన విష్ణువు యొక్క స్వరూపము. ఆయనది ఈరోజు సూర్య భగవానుడు జయ జయంతి కాబట్టి ఈరోజు మనం రథసప్తమిగా చేసుకుంటాము. ఈ రథసప్తమిలో ఆయన ఏడు వాహనాల మీద మామూలుగా తిరుమలలో తిరుగుతారు మన మలయప్ప స్వామి. అదేవిధంగా ఈ మన నెల్లూరు జిల్లాకే తిరుమలగా భాషిస్తున్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా ఈ విధంగా చేయాలని చెప్పి మేము సంకల్పించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మన ప్రధాన అర్చకులు వీపురి సత్యనారాయణాచార్యులు గారు, తర్వాత భక్తులు అందరూ కలిసి గత రెండు సంవత్సరాల్లో ఉదయం సూర్యప్రభ, రాత్రి చంద్రప్రభ వాహనం చేయించడం జరిగింది. ఈ సంవత్సరం దేవుడు అనుగ్రహం వల్ల మొత్తం ఏడు వాహనాలతో తిరగాలని చెప్పి మొదలుపెట్టాం. ఇప్పుడే విజయవంతంగా స్వామివారి అనుగ్రహంతో సూర్యప్రభ వాహనంతో తిరిగాము. మన బుడంగుంట రామ్ కుమార్ గారు దీనికి ఉభయదాతగా వ్యవహరించారు. వారు వాళ్ళందరూ కలిసి ఇప్పుడే మనం ఆ వాహనం సేవని నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాం. దీని తర్వాత చిన్నశేష వాహనం, తర్వాత గరుడు వాహనం, తర్వాత హనుమంత వాహనం, ఆ తర్వాత తిరుమంజనం అవి జరుగుతాయి. రాత్రి చంద్రప్రభతోటి వాహనం ముగుస్తుంది. అక్కడ కూడా చంద్రప్రభలో కూడా సూర్యుడి యొక్క కాంతే ప్రతిఫలిస్తుంది కాబట్టి ఆ వెన్నెల కూడా సూర్యుడిదే ఇచ్చిందే మనకి. ఈ విధంగా మనల్ని అన్ని విధాలుగా సూర్యుడు మనల్ని పోషించేటటువంటి సూర్య భగవానుడికి ఈరోజు మనం కృతజ్ఞతాపూర్వకంగా స్వామికి నైవేద్యం ఇచ్చి స్వామిని నమస్కరించుకుంటున్నాం. మన యొక్క అన్ని యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి, శారీరక అభివృద్ధికి అన్నిటికి కూడా సూర్యారాధన అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది గొప్పవారు సూర్యారాధన చేసి మంచి ఫలితాలను పొందారు. మన వైదిక సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో సూర్యారాధన అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఆ సూర్యారాధనలో భాగంగా ఈరోజు మనం కొండబిట్రగుంటలో సప్తవాహనాలను మొదలు పెట్టుకోవడం అనేది చాలా ఆనందకర విషయం. ఎందుకంటే ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది, ముందు ముందు ఇంకా పెద్ద స్థాయిలో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇట్లాంటి వా సేవలు అట్లాంటివి కూడా ఎక్కువగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన గౌరవ కావలి శాసనసభ్యులు దుర్మాడ వెంకటకృష్ణారెడ్డి గారి సహకారంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విధంగా నిర్మాణాత్మక కార్యక్రమాలే కాకుండా దాంతోపాటు ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా ఎక్కువ జరిగితే ఎక్కువ మంది భక్తులు వచ్చి స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు అవుతారని చెప్పేసి అందరం కలిసి ఈ విధంగా అన్ని రకాల సేవల్ని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. స్వామివారి అనుగ్రహంతో ఇట్లాంటి సేవలు ముందు ముందు ఇంకా బాగా చేసి అందరికీ స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగించడానికి ప్రయత్నం చేయడానికి ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అందరికీ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ ఈరోజు రథసప్తమి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రధాన అర్చకులు రథసప్తమి గురించి మాట్లాడతారు.
రథసప్తమి కార్యక్రమాలు గత రెండు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చాము. ఉదయం సూర్యప్రభ, సాయంత్రం చంద్రప్రభ వాహనం చేసుకుంటూ వచ్చాము. అయితే పోయిన సంవత్సరం నుంచి మా ఈవో గారు ఎంతో కృషి చేసి తిరుమలలో లాగా ఏడు వాహనాలు తిప్పాలా, తిరుమల సైతం మన బిలకూట క్షేత్రం చేయాలని చెప్పనేసి ఆయన ఎంతో కష్టపడి అందరినీ సేకరించి సమకూర్చి ఈరోజు ఈ ఉత్సవాన్ని ఏడు సప్తవాహన సేవలు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ.